నమస్కారం, నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు ఏం వండుతున్నానంటే చింత చిగురు పెసరపప్పు వండుతున్నానండి. చాలా బాగుంటుంది కర్రీ. వేసవికాలం కదా వస్తుంది ఇప్పుడు. నేను ఒక 30 రూపాయలు తీసుకున్నాను. తీసుకొని అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకోవడం అంటే ఆకు వస్తుంది కదా, దాన్ని నా అరచేతిలో వేసుకొని ఇట్లా ఇట్లా వేసేసుకొని సున్నితంగా నలపాలన్నమాట. నలిపితే ఇట్లా ఆకు వస్తుంది, ఈనెలన్నీ పోతాయి అన్నమాట. సో అట్లా చేసుకోవాలి, డైరెక్ట్ వండకూడదు ఎప్పుడు కానీ చింత చిగురును. సో ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. సో 30 రూపాయలు చింత చిగురు అనమాట. చటాక్ అంటే కొంచెం ఎక్కువే ఉంటుంది, ఉంటే సరిపోద్ది అనమాట, బాగా వేసుకోకూడదు కూడా. సో చింత చిగురు, పెసరపప్పు, ఒక ఎల్లిగడ్డ తీసుకున్నాను. సో ఇది తొక్క తీసి నేను తర్వాత వేస్తాను. సో ఒక ఎల్లిగడ్డ, తాలింపు గింజలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా వండేసుకున్నాం. సో కడాయి పెట్టేసుకున్నాం, స్టవ్ ఆన్ చేసుకున్నాం. కడాయి పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేస్తున్నాం. సో ఆయిల్ సరిపోను పోస్తానండి నేను, అంతే కరెక్ట్గా ఒక పావు పడుతుంది ఇందులో, అదే కొలత పెట్టేసుకున్నాను అనమాట. సో తాలింపు గింజలు వేసేసుకున్నాం. ఈ పప్పును కడిగి నానబెడదామండి. ఒక్క 5 మినిట్స్ నానితే సరిపోతుంది, ఎక్కువ ఏం అక్కర్లేదు. అంతే, చకచక కడిగేసి అట్లా పెట్టినామంటే నానిద్ది అనమాట. మనం ఈ తాలింపు వేసేసరికి ఈ వెల్లుల్లి కూడా తొక్క తీసేసుకోవచ్చు మనం ఇంకా. సో తాలింపు గింజలు వేసేద్దాం. ఇవి తొక్క తీసేసుకున్నాం. ఇదిగోండి వెల్లుల్లి కచ్చా పెచ్చా దంచేసినాను. సో టేస్ట్ దీంతోనే వస్తుంది అనమాట. సో కప్పు ఉల్లిపాయలు కదా వేసేసుకున్నాం. కొంచెం ఇట్లా వేయగలుగుతాం ఇంకా. సో వెల్లుల్లి వాసన మాత్రం గుమ్మనొస్తుంది పోపులో వేయగానే. సో 2 పచ్చిమిర్చి వేసుకుందామండి, ఎందుకంటే పప్పు కదా మనకు పచ్చిమిర్చి ఖచ్చితంగా ఉండాలి. ఒక 2 దీంతో పాటే వేగుతాయి అన్నమాట. అల్లం పేస్ట్ వేయొద్దండి, దాని టేస్ట్ మారుద్ది అనమాట అల్లం కలిస్తే. ఓన్లీ వెల్లుల్లి వేసుకోవాలి. సో వేగనిద్దాం. కొంచెం కరివేపాకు వేద్దామండి. చక్కగా వేగింది కదా, సరిపోతుందండి వేగడం. ఇంకా ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం సరిపోనాక.
ఈ చిగురు వేసేద్దాం. ఎప్పుడు కానీ ఇవన్నీ పావు కేజీలు కేజీలు లెక్కన అమ్మరండి ఇది. సో ఎంతంటే ఏంటి గ్రాముల లెక్కనే అమ్ముతారనమాట. ఏమంటారు, చెటాకు అంతే, 100 గ్రాములు 50 గ్రాములు పావు కేజీ అంతే, అంతకెక్కువ అమ్మరనమాట. ఒకరు కేజీ తీసుకున్నారు ఒక డబ్బా అయిపోద్ది, అట్లుంటుంది అనమాట. చింత చిగురు చూసిండ్రా, అయిపోయింది. ఇంతే, ఇంత ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం ఉడకాలి, ఉడకనిద్దాం, మూత పెట్టేద్దాం. ఇప్పుడు పప్పు వేసుకుందామండి, పెసరపప్పును. అంతే, కొంచెం ఇట్లా వేంపేద్దాం ఆయిల్లో కాసేపు, బాగా సేపు అక్కర్లేదండి, కొంచెం ఇట్లా. ఆ కూలర్ సౌండ్ పడుతుందేమో కదా మీకు, కుయ్యని వస్తాను కూలర్ సౌండ్ అంటే. ఒక 2 నిమిషాలు ఇట్లా పెడదామండి, ఒక 2 నిమిషాలు అన్నమాట. చూద్దామండి, 2 మినిట్స్ అయింది కదా. ఇట్లా కొంచెం పొడిలాగా నూనెలో వేగుద్ది అనమాట. వేగితే ఆ పులుపు అనేది కొంచెం పప్పుకు పడితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం దీనిలోకి సరిపోను కారం వేసుకుందామండి. 3 స్పూన్లు వేసిన, చిన్నది కాబట్టి మామూలుగా అయితే 1 స్పూన్ సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఒకటి పెద్దది వేసినాను, పెద్దదంటే ఐస్ క్రీమ్దే. సో సరిపోకపోతే వేసుకుందాం అనమాట. పుల్లటి వాసన వస్తుంది ఇంకా.
టప్ప టప్ప అని కొట్టడమే అవుతుంది, ఇంకా మానడం లేదు, ఇంకా నాకు అలవాటు అయిపోయింది. సరిపోని వాటర్ వేసుకుందామండి. ఉడకాలి కదా పప్పు. సో అటు మెత్తగా కాదు, అటు గింజల్లాగా ఉండదు అనమాట. చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. ట్రై చేయడం కదా, వండుకోవాలన్నమాట. చింత చిగురు వస్తుంది కదా, మామిడికాయలు ఎట్లాగో చింత చిగురు కూడా సో ఎండాకాలం వస్తుంది కాబట్టి అందరూ వండుకోవాలి. ఇంకా పడతాయండి వాటరు, వేద్దాము. ఫుల్గా పెట్టేసుకున్నాను అనమాట స్టవ్ నేను. చింత చిగురు ఆకు ఎప్పుడు కానీ మనం ఇట్లా నలిపి ఈనెలు తీయకపోతే పైకి తేలుతుంది అనమాట. ఇట్లా ఆకు అయితేనేమో ఇట్లా అందులోనే మెల్ట్ అవుతుంది, ఏర్పడదు. టేస్ట్ కూడా ఉండదు, అంత తింటూ ఉంటే కుచ్చుకుపోయినట్టు అవుతుంది. సో దాని టేస్ట్ అన్నది ఉండదు. ఈనెలు మాత్రం ఖచ్చితంగా తీయాలన్నమాట. అదొక పని చింత చిగురు తీసుకోవడం అంటే నెమ్మదిగా శ్రద్ధగా చేసుకోండి. ఆ టేస్ట్ అందాలంటే చింత చిగురు పప్పు వండుకోవాల్సిందే ఖచ్చితంగా. సో మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనకి టైం అని లేదు, పప్పు ఉడికే వరకు ఉంచేసుకుందాం. సో చూద్దామండి మనం ఒకసారి. చూసిండ్రా, దీని ఆకారం 5 నిమిషాలకి ఇట్లా అయిందనమాట. అంటే సగంకి ఎక్కువే ఉడికింది, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం, బాగుంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. పలుకు మొత్తం విప్పుద్ది. సో ఫుల్ పెట్టినాం కదా, సో సిమ్లో పెట్టేసుకుందాం, చక్కగా ఉడుకుతుంది. సందులలో నుండి పొగలు వచ్చేస్తున్నాయి చూడండి. సో ఉడికింది, ఇంకా సరిపోతుంది ఇంత. ఇట్లా ఇటు మెత్తగా కావద్దు, ఇటు పొడి ఉండద్దు అనమాట. సో మీడియం ఇంకా ఇది చింత చిగురు పప్పు కూర అనమాట ఇట్లా. సో ఇందులోకి వేసే ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసేద్దాం. జాగ్రత్తగా చూడండి, ఇంకా మెత్తగా పట్టడం అయిందన్నమాట. చిన్న స్పూన్ వేసినాను అంతే, ఎక్కువ వద్దు. గరం మసాలా మాత్రం ఉండాలన్నమాట. దీనిలో పచ్చి పులుసు రెడీ చేసుకోవాలి. ఇంకా సో ఒక్క నిమిషం అట్లా పెట్టేద్దాం మనం. కొంచెం ఆ గరం మసాలా అనేది పీల్చుకుంటుంది అన్నమాట, అంతే. సో ఫైనల్గా మన చింత చిగురు పప్పు రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara. Thank you, bye, నమస్తే.